హాయ్ అండి, welcome to our channel. నేను ఇప్పుడు చదివి వినిపించబోయే కథ అన్న, రచన అదెల్ల శివకుమార్ గారు. ఇప్పుడైతే కథలోనికి వెళ్దామా? కథలోనికి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మొదటిసారిగా నా వీడియోని చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇప్పుడైతే కథలోనికి వెళ్దామా? మా అన్నగాడంటే నాకు పరమ అసహ్యం. వాడంత పుండాకోర్, దరిద్రుడు, నీచ నికృష్టుడు సృష్టిలోనే ఉండడు. నరనరాన స్వార్థం, దుర్మార్గం, వంచన నింపుకుని పైకి మాత్రం అమాయకుడి మాదిరిగా చిరునవ్వులు చిందిస్తూ ఉంటాడు. ఈ ప్రపంచంలో ఎవడికీ కూడా వాడంత దగులుబాజీ అన్న ఉండడుగాక ఉండడు. వాడు కేవలం నాకంటే సంవత్సరం నాలుగు నెలల ముందు పుట్టాడు. అంత మాత్రాన నా మీద అథారిటీ చలాయించాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. వాడు అన్న అయినంత మాత్రాన వాడు ఏం చెప్తే అది చేసి తీరాలా నేను? మా నాన్న పోతూ పోతూ నా చెయ్యి వాడి చేతిలో పెట్టిపోయాడు. అప్పటికి నాకు ఇరవై, వాడికి ఇరవై రెండేళ్ల వయసు. మా నాన్న బాగానే సంపాదించాడు. పొలాలు, ఇళ్ల స్థలాలు, రైస్ మిల్లు ఉండేవి. అమ్మ చిన్నప్పుడే పోయింది. వాడికి ఏదో గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది. నన్ను నాన్నను వదిలేసి సిటీకి వెళ్ళిపోయాడు. వాడి సుఖం వాడు చూసుకున్నాడు. ఎప్పుడు మా గురించి పట్టించుకున్న పాపాన పోలేదు. నాన్న ఆరోగ్యం దిగజారిన తర్వాత వారానికి ఒకసారి వస్తూ ఉండేవాడు. అది నాన్న మీద ప్రేమతో కాదు, ఆస్తి మీద అక్కరతోనేనని నాకు బాగా తెలుసు. నాన్న పోయేటప్పుడు చిన్నాడిని జాగ్రత్తగా చూసుకోరా పెద్దాడా అని చెప్పిపోయాడు. ఇక నాకు టార్చర్ మొదలైంది. లంకంత కొంపలో నేను, నాన్న, వాడు ఉండేవాళ్ళం. వాడు సిటీకి పోయాక నేను, నాన్న మాత్రమే ఉండేవాళ్ళం. ఇప్పుడు నా ప్రాణానికి వీడు దిగబడ్డాడు. సొంతంగా రైస్ మిల్లు నడుపుకుంటావా అని అడిగాడు. వాడు సిటీలో హాయిగా మల్లెపువ్వు లాంటి బట్టలేసుకుని కళ్ళకు కూలింగ్ గ్లాసులు పెట్టుకుని తిరుగుతుంటే నేను దరిద్రపు కొట్టు రైస్ మిల్లులో దుమ్ము కొట్టుకోవాలా? అందుకే లేదు, నేను కూడా సిటీలో జాబ్ చేస్తాను అన్నాను పౌరుషంగా. వాడికి డిగ్రీ పూర్తి కాగానే జాబ్ వచ్చింది. నాకు డిగ్రీలో ఆరు సబ్జెక్ట్స్ తన్నాయి. బాగా చదివి మళ్ళీ ఎగ్జామ్స్ రాయి అన్నాడు వాడు ఓ రోజు ఆఫీస్కి వెళ్తూ. నాకు అర్జెంటుగా ఏదో ఒక జాబ్లో చేరిపోయి తెల్ల షర్ట్, నల్ల ప్యాంట్ టక్ చేసుకుని కళ్ళకు కూలింగ్ గ్లాసెస్ పెట్టుకుని బైక్ మీద రయ్యమంటూ జాబ్కి పోవాలని ఉండేది. డిగ్రీ ఫెయిల్ కాబట్టి ఏ గవర్నమెంట్ జాబు రాదు. మళ్ళీ పరీక్షలు రాసేంత ఇంట్రెస్ట్ నాకు లేదు. అందుకే ఒక ప్రైవేట్ కంపెనీలో చేరాను. నాయనా, నువ్వు చేసేది సూపర్వైజర్ పోస్టు, కలెక్టర్లాగా ముస్తాబాయి రావద్దు బాబు అంటూ కంపెనీలోని ముసలి అకౌంటెంట్ నాకు వార్నింగ్ లాంటిది ఇచ్చేసరికి నాకు ఒళ్ళు మండుకొచ్చి జాబ్ రిజైన్ చేసి పారేశాను. ఆరు నెలలు వాడితో కలిసి ఒక రూమ్లో ఉంటూ సిటీలో ఏదైనా మంచి జాబ్ కోసం ప్రయత్నించాను. నాకెందుకో సిటీ వాతావరణం నచ్చలేదు. ఎవ్వడూ నన్ను పట్టించుకునేవాడే లేడు.
అదే మా ఊళ్ళో అయితే అందరూ ఎంతో గౌరవంగా శ్రీరామచంద్రమూర్తి గారు అబ్బాయి అని నమస్కారం పెట్టేవాళ్ళు. నేను ఊరికి వెళ్ళిపోతాను అని వాడితో చెప్పేశాను. అదేంటి, సిటీలో జాబ్ చేస్తానన్నావుగా? వాడు ఆశ్చర్యంగా అడిగాడు. ఛీ, దరిద్రపు సిటీ ట్రాఫిక్, పొల్యూ పొల్యూషన్, సరైన తిండి నిద్ర లేవు, అన్నీ మనమే చేసుకోవాలి. ఊళ్ళో అయితే బొచ్చెడు మంది పనోళ్ళు, నేను ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండను అంటూ మా ఊరికి బస్సు ఎక్కేశాను. వాడు దొంగ ప్రేమలు నటిస్తూ వారానికి ఉత్తరం రాసేవాడు. నేను చదవను కూడా చదవకుండా చించి అవతల పడేసేవాడిని. ఏం రాస్తాడు? ఆరోగ్యం జాగ్రత్త, పద్ధతిగా ఉండు, ఎవరితోనూ గొడవలు పెట్టుకోకు, డబ్బు దుబారా చేయకు, ఇలాంటి చెత్తా చెదారమేగా రాసేదివాడు. మా ఊళ్ళో నాకు చాలా ఫాలోయింగ్ ఉండేది. మా ఊళ్ళో కుర్రగ్యాంగ్కి నేనే లీడర్ని. ఊళ్ళో జరిగే ఏ విషయం అయినా క్షణాల్లో నాకు తెలిసిపోయేది. నేను బ్లాక్ ప్యాంట్ మీద వైట్ షర్ట్ టక్ చేసుకుని కూలింగ్ గ్లాసెస్ పెట్టుకుని బుల్లెట్ మీద వెళ్తుంటే ఊరు ఊరంతా నాకు దండాలు పెట్టేది. మా అన్నగాడికి నేనంటే చాలా జలసి. వాడు ఎంత దాచుకున్నా వాడికి నా పట్ల ఉండే అసూయ ద్వేషం తరచుగా వాడి మాటల్లో బయటపడుతూ ఉండేది. పొలం కౌలు, రైస్ మిల్ డబ్బులన్నీ ఏం చేస్తున్నావని ఎప్పుడూ అడుగుతూ ఉండేవాడు. నేను నిర్లక్ష్యంగా సమాధానం చెప్పేవాడిని. అసలు వాడికి నేను ఎందుకు సమాధానం చెప్పాలి? ఆఫ్టర్ ఆల్ నాకంటే సంవత్సరం పెద్ద, అంతే కదా. ఎవడి దగ్గరలో దగ్గర నెల జీతం కోసం ఉద్యోగం చేసుకుంటూ బతుకుతున్నవాడు నాకు మా ఊళ్ళో ఉండే ఇమేజ్ పాపులారిటీకి వాడికి కడుపు మండిపోతున్నట్లుంది. పైసా కట్నం తీసుకోకుండా వాడొక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఎందుకో చెప్పలేను కానీ నాకు వాడు, వాడి పెళ్ళం ఇద్దరూ నచ్చరు. ఇద్దరూ ఇద్దరే ముచ్చుమొహంగాళ్ళు. వాడి పెళ్ళయ్యాక నాకు ఇంకో టార్చర్ మొదలైంది. నువ్వు పెళ్ళెప్పుడు చేసుకుంటావు అంటూ నసపెట్టేవాడు. తొందరేముంది, చేసుకుంటాలే అనేవాడిని. వాడు నాకు క్లాస్ పీకటం మొదలుపెట్టేవాడు. ఇంకా ఎంతకాలం ఇలా బాధ్యతారాహిత్యంగా తిరుగుతావు? పెళ్లి చేసుకుని జీవితంలో స్థిరపడు. తాత ముత్తాతల గౌరవానికి భంగం కలిగించకుండా నాన్న బ్రతికాడు, మనం వాళ్ళ పేరు నిలబెట్టకపోతే సరి, దాన్ని పాడు చేయకుండా ఉంటే చాలు అనేవాడు సీరియస్గా మొహం పెట్టుకుని. అసలు వాడికో విషయం అర్థం కావట్లేదు. అదేమంటే వాడు చెప్పేది ఏది కూడా నేను చెవికి ఎక్కించుకోను. వాడు చెబుతున్నంతసేపు వింటున్నట్లు నటిస్తాను కానీ అస్సలు వాడి మాటలను పట్టించుకోను. సిటీలో జీతం డబ్బులతో బ్రతికేవాడికే అంత టెక్కుంటే అందరితో దండాలు పెట్టించుకునే నాకెంత ఉండాలి? పాపం వాడికి ఆ విషయం అర్థం కావడం లేదు. I pity him. అబ్బాయి వాళ్ళు ఏమన్నారండి అంటూ ఇంట్లోకి రావడం రావడంతోనే నన్ను ప్రశ్నిస్తున్న నా పెళ్ళం వైపు చిరాకుగా చూశాను. కట్నం, లాంఛనాలు అన్నీ కలిపి దాదాపు కోటి రూపాయలకు టెండర్ వేశారు. కోటి రూపాయల? నా పెళ్ళం నోరెళ్ళబెట్టింది. యాభై లక్షల కట్నం, యాభై కాసులు బంగారం, లాంఛనాలు, పెళ్లి గ్రాండ్గా చేయాలంట. ఏదో పిల్లలిద్దరూ ప్రేమించుకున్నారు కాబట్టి తక్కువతో సరిపెట్టారంట. లేకపోతే వాళ్ళ స్థాయికి కోటి రూపాయల దాకా ఇస్తామని ఆడపిల్లలు తిరుగుతున్నారంట. ఛాన్స్ దొరికింది కదా అని ఎదుటివాడి రక్తం పీల్చేయాలనుకుంటారు. అయినా నీ కూతురికి ఇంతకంటే గొప్పోడు దొరకలేదా ప్రేమించడానికి? కోపంగా అరిచాను.
మధ్యలో అదేం చేస్తుందండి? అలాంటి సన్నాసి వెధవను కాలేజీలో ప్రేమించడం ఎందుకు? వాడిని తప్ప ఎవరిని పెళ్లి చేసుకోనని బిగుసుకుపోవడం ఎందుకు? నాకు ఒక్కతే కూతురు సౌజన్య. ఇంజనీరింగ్ పూర్తి చేసింది. చదువుకునేటప్పుడే ప్రేమలో పడకపోతే అదొక పెద్ద పాపంలా ఫీల్ అయ్యే తరం కాబట్టి తను కూడా రాజేంద్ర అనే కుర్రాడి ప్రేమలో పడింది. వాడికి క్యాంపస్ ఇంటర్వ్యూలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పూణేలో జాబ్ వచ్చింది. దీనికి రాలేదు. ఎప్పుడు చూసినా ఫోన్లో వాడితో మాట్లాడుతూ ఉండేది. అడిగితే ఫ్రెండ్ అనేది. పిల్లల ప్రేమ వ్యవహారాలు అందరికంటే ఆఖరిగా తెలిసేది తల్లిదండ్రులకే కాబట్టి మాకు ఒకరోజు అలానే వాళ్ళ ప్రేమ వ్యవహారం గురించి తెలిసి వచ్చింది. రాజేంద్ర లేకపోతే నేను బతకను, చచ్చిపోతానంటూ వాళ్ళ అమ్మను పట్టుకుని ఏడవడం మొదలైంది. ఏమైంది సౌజన్య అంటూ నా పెళ్ళం ఆదుర్దాగా అడిగింది. వాడికి పెళ్లి సంబంధాలు చూస్తున్నారు, నాన్నను వెళ్ళి మాట్లాడమను అంది వెక్కిళ్ళు పెడుతూ. తప్పదుగా కర్మ అనుకుంటూ వెళితే జరిగింది ఇది. మొత్తం అంతా కలిపి కోటి రూపాయల దాకా టెండర్ వేశారు. మన రెండెకరాల పొలం అమ్మితే ఎంత వస్తుందండి? ముప్పై లక్షల దాకా రావచ్చు. అయినా ఇప్పటికిప్పుడు అవసరానికి అమ్మకానికి పెడితే సగానికి సగం అడుగుతారు. ఇప్పుడు ఏం చేద్దామండి అని అడిగింది నా పెళ్ళం ఆందోళనగా. లోపల నుంచి నా కూతురు మా మధ్య జరుగుతున్న సంభాషణ అంతా వింటున్నది నాకు తెలుసు. అందుకే గట్టిగా అరిచాను. ప్రేమించిన వెధవ కట్నం లాంఛనాలంటూ డిమాండ్ చేయడం ఏమిటి? ఆ మాత్రం నీ కూతురు వాడికి చెప్పలేకపోయిందా సన్నాసి వెధవ అన్నాను కోపంగా. పాపం దాన్ని ఎందుకండి తిడతారు? అబ్బాయి మాత్రం ఏం చేస్తాడు? తల్లిదండ్రుల కోరికలు అలాగుంటే అంది. అంటే తప్పంతా నాదేనంటావు అంతేగా? నీ కూతురు ఎవడినో ప్రేమిస్తుంది, వాడు లేకపోతే చచ్చిపోతానని వార్నింగ్ ఇస్తే కన్న పాపానికి నేను వెళ్ళి అడిగితే వాళ్ళు ఛాన్స్ దొరికింది కదా అని చెట్టెక్కి కూర్చుని కోటి రూపాయలు అడిగితే నేను కిక్కురుమనకుండా సమర్పించుకుని నోరు మూసుకుని కూర్చోవాలన్నమాట. నా పెళ్ళం ఏమీ మాట్లాడలేదు. మొత్తం అంతా అయిపోయిన తర్వాత మిగిలింది రెండు ఎకరాల పొలం, ఉంటున్న ఈ డొక్కు కొంప, ఐదారు బర్రెలను పెట్టుకున్న నా పెళ్ళమే సంసారాన్ని ఈదుతుంది. చిన్న చిన్న పనులు, వ్యాపారాలు చేయడం అంటే నాకు నామోసి కాబట్టి నా అదృష్టాన్ని ఎప్పుడూ ప్యాకెట్లోనే పరీక్షించుకుంటూ ఉంటాను. ఎప్పుడో ఒకప్పుడు జాక్పాట్ కొడతాను కొడతాను అనుకుంటూనే అంతా పోగొట్టుకున్నాను. నీ అమ్మ బాబు ఏమిచ్చారే నీకు? ముష్టి నాలుగెకరాల పొలం, రెండు కాసుల బంగారం, తూతూ మంత్రంగా పెళ్లి చేసి చేతులు దులుపుకుని నిన్ను నా నెత్తిన పడేశారు. మళ్ళీ గయ్యమంటూ అరిచాను. ప్రేమించానని నా వెంట ఇరవై నాలుగు గంటలు తిరిగింది ఎవరు? అయినా అసలు పౌరుషం ఉన్న వాళ్ళైతే ఆ మాత్రం కట్నం అయినా ఎందుకు తీసుకున్నారు? ఆ నాలుగు ఎకరాల పొలమే ఉండి ఉంటే ఈరోజు పిల్ల పెళ్ళికి ఎంత ఆసరా అయ్యుండేది. అమ్మేసిన డెబ్బై ఎకరాల పొలంలో నీ బోడి నాలుగు ఎకరాలు ఎంత అంటూ నాలో నేనే కొనుక్కున్నాను. పొలం, రైస్ మిల్లులు, బంగారం, క్యాష్ అన్నీ పోయాయి. కానీ ప్యాకెట్లో జాక్పాట్ మాత్రం తగలలేదు నాకు. పొలం కౌలుకు తీసుకునేవాడే లేడు. సర్లే, అవసరం అంటున్నావు కదా, ఇప్పుడు పదిస్తా, ఆరు నెలల తర్వాత పదిచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకుంటా అన్నాడు కేశవ చుట్ట కాల్చుకుంటూ. ముప్పై లక్షల పైన పోయే పొలం మరీ ఇరవై లక్షలు అంటే చాలా తక్కువ కదా సేటు, కాస్త ధర్మంగా మాట్లాడు అన్నాను.
నేనేం చేయలేను. అసలు నాకెందుకు పొలం? ఇష్టమైతే చెప్పు, అగ్రిమెంట్ రాసుకుందాం. బలవంతం ఏమీ లేదు నిష్కర్షగా అన్నాడు. కూతురు పెళ్లి పెట్టుకున్నానని చెప్పినా కేశవగాడిలో ఏమాత్రం చలనం లేదు. ఒకప్పుడు వాడు ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పుడు నేనెంత సహాయం చేశానో వాడికి ఆ విషయం గుర్తులేదు. దొరికాడు పిండేద్దామన ఆలోచించేవాడే కానీ అయ్యో పాపం అనేవాడే కనిపించడం లేదు. ఎవడిని అడిగినా మొహం తప్పిస్తున్నారు, చూసి చూడనట్లు పోతున్నారు. ఒకప్పుడు వీళ్ళంతా నా సొమ్ము తిన్నోళ్లే, నా గురించి డప్పు కొట్టినోళ్లే. నేను ఆర్థికంగా దెబ్బతిన్న తర్వాత ఒక్కొక్కడు మాయం అయిపోతున్నారు. ఛీ, ఇలాంటి వెధవలతోనా ఇంతకాలం స్నేహం చేసిందని నా మీద నాకే అసహ్యం పుడుతుంది. మొత్తానికి నాలుగు రోజులు ప్రయత్నించినా లక్ష రూపాయలు కూడా అప్పు పుట్టలేదు. మిగిలిన రెండెకరాల పొలం అమ్ముదామంటే ఒకడు ఇరవై లక్షలకు అడిగితే ఇంకొకడు మరీ హీనంగా పదిహేనుకే అడుగుతున్నారు. వీళ్ళంతా ఒకప్పుడు నేను బుల్లెట్ వేసుకుని వస్తుంటే వంగి వంగి నమస్కారాలు పెట్టిన వాళ్ళు ఇప్పుడంతా తలకిందులైపోయింది. ఆ రోజు మధ్యాహ్నం ఎండలో తిరిగి తిరిగి నీరసంగా కాళ్ళు ఈడ్చుకుంటూ ఇంటికి వచ్చాను. నా పెళ్ళం కుండలో నుంచి ఇచ్చిన చల్లటి నీళ్ళు తాగాక కాస్త ప్రాణం తేరుకుంది. ఏంటండి మరీ అంతగా డేలా పడిపోతున్నారు అని అడిగింది జాలిగా నా వైపు చూస్తూ. ఏం చేయమంటావు, అందరూ మొహం తప్పించేవాళ్లే, ఒక్కడికి విశ్వాసం లేదు. బంగారం లాంటి పొలం ముప్పై లక్షల పైనే పలికే పొలాన్ని మరీ దారుణంగా ఇరవైకి ఇస్తావా పదిహేనుకి ఇస్తావా అని అడుగుతున్నారు. చీచీ, ఇంతకాలం వీళ్ళతో కలిసి ఎట్లా తిరిగానో నాకే అర్థం కావట్లేదు. పోనీ మీ అన్నయ్య గారిని అడిగితే నా పెళ్ళం నసుకుతూనే అంది. వ్యాపారం పెట్టి కోట్లు సంపాదించాడని ఊరంతా చెప్పుకుంటున్నారుగా, ఆ మాత్రం సహాయం చేయడా? ఉద్యోగంలో లంచాలు మేస్తుంటే తన్ని తగిలేశారంట వాడిని. ఆపింకా నీ ఎదవ సలహాలు, నేనెప్పుడూ నాశనం అయిపోతానని ఎదురు చూస్తూ ఉంటాడు వాడు. ఈ ముష్టి మొహం వేసుకుని వెళ్ళి వాడిని అడగమంటావా? నేను దివాలా తీశానని చెప్పి చెప్పి వెళ్ళి చెబితే ఆ రోజు పాయసం బిర్యానీ తిని సంతోషపడతాడు. ఎంతైనా రక్తం పంచుకుని పుట్టినవాడు కదండి, ఒకసారి ప్రయత్నిస్తే తప్పేముంది? రైలు కింద తలపెట్టైనా చేస్తాను కానీ ఆ దరిద్రుడు మొహం చూడను. వాడి ఒళ్ళంతా కుళ్ళే. మన పరిస్థితి చూస్తే మహా ఆనందపడతాడు కోపంగా అన్నాను. నా పెళ్ళం ఇంకేమీ మాట్లాడలేదు. ఎంత ప్రయత్నించినా డబ్బు పుట్టడం లేదు. నా వాళ్ళు అనుకున్న వాళ్ళు మొహాలు చాటేస్తున్నారు. నా కూతురు రోజంతా ఏడుస్తూనే ఉంటుంది. ఒక్కగానొక్క కూతురి పెళ్లి చేయలేని అసమర్థుడినైపోయానన్న దిగులుతో మరింతగా తాగడం ఎక్కువైంది. నెల రోజుల తర్వాత నా డబ్బా ఫోన్కు ఒక కాల్ వచ్చింది. ఎవరు అన్నాను భయంగా ఫోన్ ఎత్తి. ఏ అప్లోడ్ చేశాడో తెలీదు. నేను మామయ్య రాజేంద్రను. పెళ్లి పనులు ఎంతవరకు వచ్చాయి అని అడిగాడు. నాకేం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు. సౌజన్య పరిస్థితి అంతా చెప్పింది. మామయ్య మీరు దిగులు పడకండి, కట్నం బంగారం లాంఛనాల సంగతి నేను చూసుకుంటాను. కాళ్ళు గడ్డం పట్టుకుని అమ్మా నాన్నల్ని ఒప్పిస్తాను. పెళ్లి మాత్రం గ్రాండ్గా చేయండి చాలు అన్నాడు. నాకు పోతున్న ప్రాణం తిరిగొచ్చినంత పనయింది. సరే బాబు, చాలా సంతోషం అన్నాను ఆనందంగా. నా అల్లుడు ఏం చెప్పాడో తెలియదు కానీ ఏ గొడవలు స్పర్ధలు లేకుండా నా కూతురి పెళ్ళి అది కోరుకున్న కుర్రవాడితో ఘనంగా జరిగిపోయింది. ఊరంతా పెళ్లి శుభలేఖలు పంచుతున్నప్పుడు మా ఆవిడ, మీ అన్నయ్య గారిని పెళ్లికి పిలవరా అని అడిగింది. ఇంత మంచి సంబంధం తీసుకొచ్చి పెళ్లి చేస్తున్నందుకు వాడు కళ్ళల్లో నిప్పులు పోసుకుంటాడు. కుళ్ళుబోతు వెధవలకు దూరంగా ఉండడమే మంచిది అన్నాను నేను నిరసనగా. రెండెకరాల పొలం అమ్మేసినా ఇంకా పైన కొద్దో గొప్ప అప్పులు చేయాల్సి వచ్చింది. కానీ గుండెల మీద భారం దిగిపోయినంత సంతృప్తిగా అనిపించింది నాకు. పెళ్లి చేసుకుని కూతురు అత్తారింటికి వెళ్ళిపోయింది. నేను నా భార్య ఎంతో సంబరపడ్డాం. కానీ రోజులు గడిచే కొద్దీ బతుకు భయం మొదలైంది. అప్పుల వాళ్ళు ఇంటి మీదకు వచ్చి ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం మొదలుపెట్టారు. నేను రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటే జనం నా గురించి వెటకారంగా, హేళనగా మాట్లాడుతున్న మాటలు నా చెవిన పడుతూనే ఉన్నాయి. నా ప్రాణ స్నేహితులు అనుకున్న వాళ్ళు కూడా ఆంజనేయులుగాడు దివాలా తీశాడనే ప్రచారం మొదలుపెట్టడం ఎంతో బాధ పెట్టేది. కానీ ఏం చేస్తాం, అన్నీ దిగమింగుకుంటూ బతుకుబండిని లాగడం మొదలుపెట్టాను. వారం రోజులుగా మూసిన కన్ను తెరవకుండా మంచం మీద పడి ఉన్నాను. నా పెళ్ళం నిద్రాహారాలు మానేసి రాత్రింబవళ్ళు నాకు సేవలు చేస్తుంది. ఆర్ఎంపీ డాక్టర్ గారు రోజుకోసారి వచ్చి చూసి మందులిచ్చిపోతున్నాడు. మనోవేదన నన్ను కృంగతీస్తుందని నాకు బాగా అర్థమైంది. ఊళ్ళో ఎలా బతికాను నేను? నేనంటే అందరూ గౌరవిస్తూ దండాలు పెట్టేవాళ్ళు. శ్రీరామచంద్రమూర్తి గారి చిన్నబ్బాయి అంటూ ఎంతో గౌరవంగా చెప్పుకునేవాళ్ళు. అటువంటిది ఇప్పుడు అదే ఊళ్ళో నన్ను ఎవడూ లెక్క చేయడం లేదు. పైగా నా మీద కుళ్ళు జోకులు వేసుకుంటూ నవ్వుకుంటున్నారు. లోకం తీరింత భయంకరంగా ఉంటుందని తెలియని నేను దిమ్మ తిరిగిపోయి రోగం పాలు పడ్డాను. నారు పోసిన వాడు నీరు పోస్తాడు. కూతురి పెళ్లి చేసేసాం కదా, ఎందుకంత దిగులు పడి ప్రాణం మీదకు తెచ్చుకుంటావు? ఆ రోజు నవ్వారు. మంచం మీద నీరసంగా కూర్చొని కాఫీ తాగుతున్న నాతో అంది నా పెళ్ళం. ఏం చూసుకుని ధైర్యంగా ఉండమంటావు? ఉన్న రెండెకరాలు అమ్మేశాం. తీర్చాల్సిన అప్పులేమో చాలా ఉన్నాయి. నాలుగు బర్రెలను పెట్టుకుని పాడితో కుటుంబాన్ని నడుపుతున్నావు. నేనే ఎందుకు పనికిరాని వాణిని అసమర్థుడినైపోయాను అన్నాను దుఃఖంతో గొంతు వణుకుతూ ఉండగా. నేను నా పెళ్ళం చాలాసేపటి వరకు ఒకరినొకరు వాదార్చుకుంటూ ఉండిపోయాం. సరిగ్గా అదే సమయంలో మా పాడుపడ్డ కొంప ముందు ఒక పడవలాంటి కారు వచ్చి ఆగింది. కారులోంచి దిగుతున్న వాళ్ళను కళ్ళు చికిలించి చూశాను. ఈ మధ్య చూపు మసకబారింది. ఈలోగా నా పెళ్ళం వాళ్ళకి ఎదురెళ్ళి, రండి రండి, ఇదేనా రావడం అంటూ తీసుకొచ్చింది. మా అన్నగాడు వాడి పెళ్ళం పిల్లలతో దిగబడ్డాడు. ఈ దరిద్రుడు ఇప్పుడెందుకు వచ్చాడో అనుకున్నాను. ఎరా చిన్నోడా, ఎలా ఉన్నావు? ఆరోగ్యం బాగుంటుందా అని మొహం నిండా నవ్వు పులుముకుంటూ నన్ను అడిగాడు వాడు. ఆ బానే ఉంది అన్నాను పొడిగా కూర్చున్న మంచం మీద నుంచి పైకి లేవకుండా. అమ్మాయి పెళ్ళి బాగా జరిగిందంట్రా? పిన్ని బాబాయ్ ఆశీర్వాదం తీసుకోండి అని వాడు చెప్పగానే వాడిద్దరి కొడుకులు కూతురు వచ్చి మా ఇద్దరి కాళ్లకు మొక్కి నమస్కారాలు చేశారు. అబ్బా, వీళ్ళకు కూడా డ్రామా యాక్టింగ్ బాగానే నేర్పించినట్లున్నాడు అనుకున్నాను మనసులో కసిగా. అసలు ఎందుకు వచ్చినట్లు వీడు? నా పరిస్థితిని చూసి హేళన చేయడానికి వచ్చాడా? నువ్వు దివాలా తీసి రోడ్డున పడితే నేను కోట్లు సంపాదించానని ప్రదర్శించుకోవడానికి వచ్చాడా? ఎందుకో తెలియదు కానీ వాడిని చూస్తుంటే నాకు ఒళ్ళు మండిపోవడం మొదలైంది. నా పెళ్ళం పెట్టుకొచ్చిన కాఫీ తాగాక, ఒరే చిన్నోడా, కాస్త అలా వెళ్ళొద్దాం వస్తావా అని అడిగాడు నన్ను. ఎక్కడికి అన్నాను నిర్లక్ష్యంగా. పావు గంటలో వెళ్ళొచ్చేద్దాం పద. బట్టలు మార్చుకోకుండా లుంగీతోనే కారులో ఎక్కి కూర్చున్నాను. కారు లోపల చల్లగా, సీట్లు మెత్తగా ఉన్నా ముళ్ళ మీద కూర్చున్నట్లే ఉంది నాకు. ఎక్కడికి తీసుకుపోతున్నాడు నన్ను అనుకున్నాను మనసులో విసుగ్గా. ఊరికి రెండు పర్లాంగుల దూరంలో ఎడమ చేతి వైపున ఒక విశాలమైన కాంపౌండ్లోకి ప్రవేశించింది కారు. మేమిద్దరం కారులోంచి దిగ్గానే అక్కడ పనులు చేస్తున్న వాళ్ళొచ్చి నమస్కారాలు పెట్టారు. అనుకున్న టైంకి పనులన్నీ పూర్తయిపోతాయా? ఇంజనీర్లా కనిపిస్తున్న వ్యక్తిని అడిగాడు. పదిహేను రోజుల్లో వర్క్ మొత్తం ఫినిష్ చేసేస్తాం సార్ అని అతను చెప్పిన తర్వాత సంతృప్తిగా తల పంకించాడు. పదరా చిన్నోడా అనేసరికి నేను వాడిని అనుసరించాను. పనులు చేస్తున్న వాళ్ళు బెంచ్ కారులోంచి దిగిన నా వైపు విచిత్రంగా చూస్తున్నారు. వాడు టిప్ టాప్గా తయారై వచ్చాడు. నేనేమో కూలీ వెదవలాగా లుంగీ కట్టుకుని వాడి పక్కన నడుస్తున్నాను నీరసపు మొహం వేసుకుని. విశాలమైన పెద్ద కాంపౌండ్ అది. చాలా బిల్డింగ్లు కట్టేసున్నాయి. కొన్నిటికి రంగులేస్తున్నారు, మరికొన్నిటికి ఎలక్ట్రిక్ వర్ వర్క్ జరుగుతుంది. మొత్తం అంతా తిరిగి చూసేసరికి అరగంటకు పైగానే సమయం పట్టింది. నాకు బాగా నీరసం ముంచుకొచ్చింది. దాంతోపాటు వాడి మీద పీకల దాకా కోపం. నన్ను ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చి ఇదంతా చూపిస్తున్నాడు వీడు, డబ్బు మదం కసిగా అనుకున్నాను మనసులో. వాడు పందికొక్కలా బలిసి బాగానే ఉన్నాడు. నేనే రోగిష్టి మొహంతో వాడి పక్కన కారులో కూర్చున్నాను. అసలు ఎందుకు వచ్చాడు, ఎందుకు ఇవన్నీ నాకు చూపిస్తున్నాడంటూ మనసులో వాడిని తిట్టుకుంటున్న సమయంలో వెనక సీట్లోంచి ఒక ఫోల్డర్ తెరిచి డాక్యుమెంట్స్ మిగిలిన కాగితాలు నా చేతుల్లో పెట్టాడు. సరిగ్గా అదే సమయంలో కారు పార్క్ చేయబడ్డ ఆ విశాలమైన ఆడిటోరియం ముందు వర్కర్స్ బోర్డు తగిలిస్తున్నారు. శ్రీరామచంద్రమూర్తి మెమోరియల్ కళ్యాణ మండపం. నేను ఆశ్చర్యంగా వాడి వైపు చూడగానే వాడు నవ్వాడు. నాన్నగారి పేరు మీద ఒక ట్రస్ట్ ఏర్పాటు చేశాను. దాని మేనేజింగ్ ట్రస్టీ నువ్వే. ఈ కాంపౌండ్లో కళ్యాణ మండపం, వృద్ధాశ్రమం, అనాథ శరణాలయం, దాంతోపాటు మీరు ఉండడానికి ఒక డూప్లెక్స్ విల్లా ఉంటాయి. ట్రస్ట్ నిర్వహణ కోసం రెండు కోట్లు బ్యాంక్ డిపాజిట్, ఇరవై ఎకరాల పొలం మీద వచ్చే ఆదాయం, ఇదంతా కూడా నేను ఉద్యోగం మానేసి వ్యాపారంలో న్యాయంగా ధర్మంగా సంపాదించిన సొమ్ము. ట్రస్ట్ నిర్వహణలో ఎవ్వరూ జోక్యం చేసుకోరు. నువ్వు ఏది ధర్మం అనుకుంటే ఆ విధంగా చేయొచ్చు. నేను గుడ్లప్పగించి వాడివైపే చూస్తూ ఉండిపోయాను. అమ్మాయి గురించి దిగులు పడకు. అల్లుడు గారిని మన కంపెనీలో మంచి పోస్టులోకి తీసుకున్నాం. తను నాకు కూడా కూతురే కదా. నువ్వు అనవసరమైన విషయాల గురించి ఆలోచించకుండా ఆరోగ్యంగా సంతోషంగా ఉండు. మన అప్పులన్నీ తీర్చేశాను. శ్రీరామచంద్రమూర్తి గారి ఇద్దరు కొడుకులు ప్రయోజకులయ్యి ఊరి పట్ల తమ ధర్మం ధర్మం నెరవేర్చారన్న పేరొక్కటే చాలు. నీకు ఏ అవసరమైనా సంకోచించకుండా నన్ను అడగవచ్చు. నీ అన్న ఇంకా బ్రతికే ఉన్నాడు కదరా చిన్నోడా అన్నాడు కళ్ళు తుడుచుకుంటూ. ఇంటికి తిరిగొచ్చాక కూడా అన్న వదిన పిల్లలు అందరూ మాతో ఆప్యాయంగానే మాట్లాడారు. ఎక్కడ ఎటువంటి డబ్బు గర్వం, వెటకారం ప్రదర్శించలేదు. వాళ్ళు ఉన్నంతసేపు నేను తల వంచుకుని నేలను చూస్తూ కూర్చున్నాను. అరగంట తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు. నేను శిలాప్రతిమలా చేతిలో ఆ డాక్యుమెంట్స్, బ్యాంక్ పాస్ పుస్తకం పట్టుకుని వాళ్ళ కారు వెళ్ళిన వైపే పిచ్చాడిలా చూస్తూ ఉండిపోయాను. నా చేతిలోంచి వాటిని అందుకుని చదివిన నా భార్య నమ్మలేనట్లుగా, ఏంటండి ఇదంతా అని అడిగింది. నాకేం తెలుసని చెప్పగలను? జీవితాంతం ద్వేషించి అసహించుకున్నవాడు సర్వనాశనం అయిపోయి బికారుగా నిలబడినప్పుడు హఠాత్తుగా ప్రత్యక్షమయ్యి ఈ వరాలన్నీ ఇచ్చాడని చెప్పాలా? నా కూతురి పెళ్ళి వాడి భుజస్కంధాల మీద వేసుకుని నిర్వహించాడని చెప్పాలా? అనుక్షణం నేను వృద్ధిలోకి రావాలని పరితపించాడని చెప్పాలా? ఒక్క విమర్శ, హేళన, సలహా, వెటకారం ఏమీ లేవు. నలుగురు ముందు దాతృత్వపు ప్రదర్శన లేదు. వచ్చాడు, తను చెప్పాలనుకున్నది చెప్పి చేయాలనుకున్నది చేసి వెళ్ళిపోయాడు. నీ అప్పులన్నీ తీర్చేశాను అనలేదు, మన అప్పులన్నీ తీర్చేశాను అన్నాడు. ఇన్ని కోట్ల ఆస్తి, డబ్బు, జోదరి తాగుబోతునైనా నన్ను నమ్మి ఎలా ఇచ్చి వెళ్ళిపోగలిగాడు? అది కదా బంధం, రక్త సంబంధం అంటే. ఎందుకో ఇప్పుడు వాడు నాకు హిమాలయ పర్వతాలంత ఎత్తుగా కనిపిస్తుంటే నాకు నేనే అధఃపాతాళంలో కూరుకుపోయినట్లు అనిపిస్తుంది. దాహార్తితో తప్పించుకుపోతున్న భూమి మీద వర్షం కురిపించి వెళ్ళిపోయే మేఘం నీ దాహం నేనే తీర్చాను సుమా అని విర్రవీగదు. ప్రచండమైన ఎండలో తను మలమలా మాడిపోతూ తన చెట్టు నీడలో ఎంతోమందికి ఆశ్రయం ఇచ్చే మహావృక్షం మీ అందరికీ నేను నీడనిస్తున్నానని కాలర్ ఎగరేయదు. నిశ్శబ్దంగా హడావుడి చేయకుండా తమ దయ, కరుణ వర్షాలను కురిపించి వెళ్ళిపోతాయి. మా అన్న కూడా అంతే. ఇక నుంచైనా శ్రీరామచంద్రమూర్తి గారి ఇద్దరి కొడుకులు ప్రయోజకులయ్యారని అందరికీ చాటి చెప్పేలా జీవిస్తాను అనుకున్నాను మనసులో దృఢంగా. కళ్ళ వెంట కన్నీరు దారగా కారిపోతుండగా. కథ సమాప్తం. తిరిగి మరొక మంచి కథతో కలుద్దామండి. అంతవరకు సెలవు. Thank you.